ఎందుకంటే అతను నా శిష్యుడు, అతను నా అతను నా శిష్యుడు.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు
నేను మంత్రిగా ఉన్నప్పుడు నా దగ్గరే ఉండేవాడు ఎమ్మెల్యేగా.
అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితేనే ఎందుకో నాదెండ్ల భాస్కర్ రావు గారికి ఎక్కడ లేని కోపం వస్తుంది.
కనుక అని నేను ఎప్పుడు లేదే, ఎప్పుడు ప్రదర్శన చేయలేదు, ఎప్పుడు ప్రదర్శన చేయలే.
ఎప్పుడు విమర్శలు ఎప్పుడు
అతను మీదన్న మైనస్ పాయింట్లు ఏనుంటే చెప్తాను, అంతేగాని నేను ఎప్పుడు అలాంటి ప్రదర్శన ఎప్పుడు చేయలేదు.
ఎక్కువగా విమర్శలు చంద్రబాబు నాయుడు గారి మీదే చేస్తుంటారు.
అంటే ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో అతని పాత్ర చాలా వైపరీత్యంగా ఉంది. ఎవరి సమాజానికి ఉపయోగపడేది కాదు, మాకు ఉపయోగపడేది కాదు. మాకు విభేదాలు సృష్టిస్తే సమాజం ఎలా బాగుపడుతుంది, పార్టీ పెట్టి మేమేం చేయాలా? కనుక ఆ స్టింజ్ మా మీద ఎంతసేపటికి వర్క్ చేస్తూ ఉంటుంది. రామారావుకైనా అంతే, నాకైనా అంతే. రామారావు కూడా లాస్ట్లో చాలా ఫీల్ అయ్యాడు కదా, వీడు నేను కూతుర్ని ఇచ్చాను కానీ వీడికి పార్టీ పదవి ఇచ్చానా అని బూతులను తిట్టాడు కదా. కనుక అందరూ అతను ఎప్పుడు ఇంటర్ఫీర్ అయ్యాడో పార్టీ గాడి తెప్పింది. అది
మొత్తం టీడీపీ అన్నది రెండు వర్గాలుగా విడిపోయింది.
రెండు వర్గాలే కాదు, ఎన్ని వర్గాలో అది నానా చండాలు అయిపోయింది.
<laughs>
చక్కగా నడుపుతున్న దాన్ని, నడుస్తున్న దాన్ని, ప్రజానీకానికి కార్యక్రమాలు ఇస్తున్న దాన్ని అతను చేరిన కాడి నుంచి అక్కడ ఆయనకు ఒకటి చెప్పా, ఇక్కడ నాకు ఒకటి చెప్పా, లేదా పనులన్నీ చేశాడు ఆ యాంబిషన్తో, అతను అవ్వాలనే యాంబిషన్తో. దానికి ముందు నన్ను పై బయటికి తోసేస్తే తర్వాత అతను తోసేసేసి ఈజీ కదా అని అతను ప్లాన్ వేసుకున్నాడు, సక్సీడ్ అయ్యాడు. అట్లా ఇతనికి ఎందుకంటే ఇతని అహంకారే కానీ రామారావుకి ఆ స్ట్రాటజీ అది తెలియదు కదా, అది సక్సీడ్ అయ్యాడు.
కానీ చాలా మంది చెప్తారు సార్, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టకపోతే ఇప్పటికీ ఆ పార్టీ ఉండేది కాదు అట్లా చెప్తారు.
బే బే బంగారం చేసేవాడు. ఆ పార్టీ వాళ్ళకి ఏం తెలుసు అసలు? రాసింది నేను కదా, మొత్తం రాసింది నేను కదా, అతనికి ఏం తెలుసు?
మీరు. అవును.
మన ఇంటికి వస్తే పార్టీలో చేస్తాను వచ్చాడు. అది తర్వాత మెల్లమెల్లగా పార్టీ నువ్వు అక్కడ నేను ఇక్కడ ఎట్లా నడవట్లేదు బ్రదర్, పార్టీ నా ఈ స్టూడియో అంతా ఖాళీగా ఉంది ఇక్కడ పెట్టుకుందాం అంటే, ఇప్పుడు అప్పటికే నువ్వు ఇందులో చేరేటప్పుడు ఇది సినిమా పార్టీ అంటున్నారు, ఇక మళ్ళీ నేను పార్టీ ఆఫీస్ కూడా అక్కడ పెడితే ఎవడు రాడయ్యా అని చెప్పి అని చెప్తే ఆగాం కొన్నాళ్ళు. తర్వాత సరే మేము ఎంత ప్రయత్నం చేసినా సరైన అకామిడేషన్ దొరకలా మాకు. అదే ఇందిరాగాంధీ ఇందిరా పార్క్ దగ్గర దొరకపోతే సరే మేము we conceded. అట్లా పార్టీ ఆఫీస్ని అక్కడ పెట్టాల్సి వచ్చింది, లేకపోతే అతనికి ఎట్లా, అతను సినిమాలు ఆడుకుంటూ ఉండేవాడు, ఆ పైసలు అవి కూడా అతనే వాడుకునేవాడు, పార్టీకి ఏం లేదు కదా.
ఇది రామారావు గారు.
ఆ!
అంతా కింద మీద నేనే పడుతున్నాను పార్టీ.
జనరల్‌గా అంటే ఇప్పుడు ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఆహ్, ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారంటారు.
అని ఇప్పుడు ఆ మాటలు నేను ఏమి ఇస్తాను, ఎందుకంటే అతను ఒక అంబిషియస్ యంగ్ మ్యాన్, కాంగ్రెస్లో నుంచున్నాడు, మామకి ఎగనెస్ట్గా నుంచుంటా అన్నాడు.
బట్ బ హ్మ్.
అలాంటి వాడు అక్కడ అతని స్ట్రాటజీ ఫెయిల్ అయ్యేటప్పటికి ఇక్కడ చేరతానని వచ్చాడు. ఇతను ఆ ఆఫీసుకు పోయాడు, పార్టీ ఆఫీస్. అక్కడ కుర్రాడు అది ఊరుకుంటున్నాడు, వాళ్ళంతా ఎడబడి ఎల్లగొట్టేశారు. ఎల్లగొడితే నా దగ్గరికి వచ్చాడు. మామ అల్లుడు కలిసే చేశారనే ప్లాన్ అని నా ఉద్దేశం.
హ్మ్.
ఎందుకంటే అతను చేర్చుకునే వ్యవహారంలో ఆయన కుమార్తె వాడిని చేర్చుకుంటే తప్ప నేను ప్రసవించనని చెప్పింది, డెలివరీ గాను.
ఆహా!
అందుకు అంత మాట అనేటప్పుడు ఆయన చేర్చుకుంటానని ఇతను ఒప్పుకొని, మరి ఎట్లా బ్రదర్ ఒప్పుకోవాలి కదా, బ్రదర్ ఒప్పుకుంది ఎట్లా, బ్రదర్ కదా పెట్టింది పార్టీ, నేను వచ్చి గెస్ట్గా చేరి ఇక్కడికి వచ్చేసిందే కదా అనేది అతని మనసులో వెనకాల లాగుతూ ఉంటుంది కదా. అతనే ఇక్కడ పంపాడు నా దగ్గరికి.
హ్మ్.
పంపి పార్టీ ఆఫీసులో కలుద్దాం కదా అన్నాను. లేదు నేను ఇంటి దగ్గరే కలుస్తాను. సరే మంచిది రమ్మను. వచ్చాడు, పార్టీలో చేర్చుకోమని వచ్చాడు. పార్టీలో చేరడం పెద్ద విశేషం కాదు, ఇప్పుడు మేము మామను ప్రెసిడెంట్ చేశాను కదా, అయినా నువ్వు చూసుకోరాదా మళ్ళీ నేనెందుకు అని అంటే నానా బూతులు తిట్టిపోయాడు రామారావు.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని తిట్టారా?
చంద్రబాబు పిచ్చి బూతులు తిట్టిపోయాడు. తిట్టి
ఎందుకని తిట్టాల్సి వచ్చింది?
కారణం ఏదో కానీ వాళ్ళు నాతో అన్నది ఏంటంటే, ఆయన ఆ రోజున చాలా దుర్మార్గుడు ఉన్న సినిమా రౌడీ, వాడిని ఇంటికి గడపెట్ట దొక్కాడు, అసలు నీ ఇంటికి ఎట్లా వచ్చాడు వాడు, వాడనే ఎస్ వాడు నీ
సో, మామనే గౌరవం కూడా లేదు.
పిచ్చి మాటలనే మాట్లాడు. సరే మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఇవన్నీ నేను అన్నానని మీ మామకు చెప్తే నాకు ఆయనకి ఉన్న బంధం ఏం కావాలి, అది మంచిది కాదు, మీ ఏదో ఫ్యామిలీ తగులుంటుంది చెప్పాడు. అందులో సబ్జెక్ట్ తనకు బాధ కలిగించింది ఏమిటంటే, పది లక్షలు కట్నం మాట్లాడుకొని పది రూపాయలు కూడా ఇవ్వలేదు, ఏదో ఒక డొక్కు కారు ఒకటి పంపాడని బూతులు తిట్టాడు.
హ్మ్.
అంటే సబ్జెక్ట్ ఏంటంటే కట్నం ఇస్తాడని ఇవ్వలేదు అనే సబ్జెక్ట్ అని అనుకోవాలి మనం అని అనుకోవాలి మనం.
అదే కోపం.
పిచ్చి బూతులని తిట్టాడు.
ఆ!
ఇదంతా మీ ఫ్యామిలీకి సంబంధించింది, రాజకీయాలకు సంబంధించిందిగా మీరు ఆయన మీరు చూసుకోండి అని చెప్పి చెప్పాం. చెప్పినా కూడా అతను ఏంటంటే అతని మీద ఉన్న ఆ కక్ష, ఆ దుర్ధ ఆ విధంగా వ్యక్తపరిచాడు.
హ్మ్.
వ్యక్తపరిస్తే మంచిది నాయన, ఇది వేరే దారి తీస్తుంది. ఇలాంటి విషయాలు నాకు అనవసరం, అది మీరు మీరు చూసుకోండి. పార్టీలో చేరటం అనేది సరే, ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ చేశాను కదా, అయినా నువ్వు చూసుకోరాదా, సరే ఈవెన్ అదర్వైజ్ సరే మేము మాట్లాడుకుంటాం రేపు అని చెప్తే వెళ్ళేటప్పుడు ఇల్లు బాగా కట్టుకున్నావు అన్నాడు. లీడర్గా కట్టుకున్న ఇల్లు కూడా నీకు ఏడుపాలు అనిపోయింది. సరే అంటే పోతూ పోతూ నేను తాతా బిర్లా అంత అయ్యి మళ్ళీ నీ దగ్గరికి వస్తానని చెప్పాడు.
ఛాలెంజ్ చేశారు.
అతని ఉద్దేశం అదనమాట.
ఆ! ఆ!
కన్నా వేసి రాజకీయాల్లో కన్నాలు వేసి తాతా బిర్లా అంతా వేసి రావాలి అంటే యంగ్స్టర్స్ ఎలా వస్తున్నారో ఆలోచన చేస్తారు.
ఆ!
అంబిషన్ ఏంటి? టు బికమ్ తాతా బిర్లా. తాతా బిర్లా దేశానికి ఎంత సేవ చేసి ఎన్ని కనిపెట్టి పైకి వచ్చారు వాళ్ళు. అది కాదు, వాడెంత అవ్వాలి. అలా
అంటే స్టార్టింగ్ అంటే చంద్రబాబు నాయుడు గారిని చేర్చుకోవడం మీకు కానీ ఎన్టీ రామారావు గారికి ఇష్టమేనా సార్? అసలు ఇష్టం లేదు లేకుండానా?
మానసికంగా ఇష్టత లేదు. ఎందుకంటే ఇతను చాలా అంబిషియస్ మ్యాను, తగువులై పెడతాడు, ఇతను సరిగ్గా నడవనివ్వడు అనే భావన నాకు ఉంది, అతనికి కూడా ఉంది, బి బిగినింగ్లో ఉంది.
రామారావు గారికి కూడా ఉంది. ఆ!
కానీ తర్వాత కుమార్తె దీంతో వంగిపోయాడు. కుమార్తెని డెలివరీ గాను నువ్వు అతను అల్లుడిని చేర్చుకోపోతే అని పట్టుపట్టేటప్పటికి మారిపోయాడు. అట్లా బిగినింగ్లో లేదు, బిగినింగ్లో అసలు అతని సబ్జెక్టే లేదు. కాకపోతే ఒకసారి నేను ఆయన తిరుపతిలో టూర్ చేస్తున్నప్పుడు ఆ దైవ దర్శనం చేసుకుని కింద పెడుతుంటే ఇద్దరం కలిసి, మన ఇద్దరం గాలిపటాల్లో తిరుగుతున్నాం, ఆడొచ్చి చూసుకుంటే పోతుంది కదా, బాగా ఉంటుంది కదా అని ఒక మాట మాట్లాడు
ఒక మాట అన్నారు. అప్పుడు ఆలోచన వచ్చింది.
అతనికి.
ఓకే.
అతనికి ఉనే టూర్ చేస్తున్నప్పుడు ఒక మాట, అదే కానీ దాన్ని ఇన్సిస్ట్ చేయటం కానీ ఫాలో అవ్వటం కానీ ఏం లేదు.
ఆ!
నాకు తెలియకుండా చాటుగా ఇతను కొన్ని సీట్లు తిరుపతి చిరు చిత్తూరులో ఇప్పించుకున్నాడు మామను పట్టుకుని. ఏదో వస్తూ ఉంటాడు కదా ఇంటికి, కొన్ని సీట్లు ఇప్పించుకున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు. ఆ!
ఇతను ఓడిపోయాడు. అయితే వీకెట్ అని పెట్టినవాడు వాడు బాగా గెలిచాడు ఇతని మీద.
ఓకే.
ఇతను ఒక గెలిచిన వాడిని పట్టుకుని వాడిని నువ్వు ఖాళీ చేయి, నీకు పలానా చైర్మన్ చేస్తాను, డబ్బు ఇప్పిస్తాను, అది ఇది అతను అంటే ఏదో పడ్డట్టు చెప్తారు వాళ్ళు. అయితే వాడు నేను రిజైన్ చేయను అన్నాడు. రిజైన్ చేస్తే వాడి తమ్ముడిని ఏదో చేసేసి, తమ్ముడు అనను ఎక్కడ కనపడకుండా చేసేసి,
ఎవరు? చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు.
ఆహా ఆ కంటెస్ట్ అలాంటి దుర్మార్గాలు చేశాడు అప్పటికి.
ఆ! కంటెస్ట్ చేసిన ఆయన. ఓకే.
సరే ఇతను మంచిది కాదు, ఇతను తొందరపాటు మహా ఉధృతంగా స్పీడ్గా ఉన్నాడు, ఏదో అయిపోవాలని మమ్మల్ని ఇద్దరిని కొట్టేసి అతను ముఖ్యమంత్రి అయిపోవాలనే భావం బిగినింగ్ నుంచి ఉంది అతనికి.
ఓకే.
కనుక
కానీ ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టకపోతే లక్ష్మీ పార్వతి గారు పార్టీ పగ్గాలు చేపట్టేది, లక్ష్మీ పార్వతి గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ఆకాంక్ష ఆమెలో ఉంది అని చెప్పేసి ఇప్పుడు జరుగుతుంది.
అవే అవే అదంతా అట్లా ప్రచారం చేసుకున్నారు. ఈనాడు పేపర్ కావాలని చేసి అది ఆ అమ్మాయికి అలాంటి అవకాశం అతను ఎందుకు ఇస్తాడు?
ఆ!
రామారావు చాలా స్వార్థపరుడు, చాలా స్వార్థపరుడు.
హ్మ్. హ్మ్.
నేను, నా బిడ్డలు, నా ఆస్తి, అలాంటి మనిషి గోడకే ఇస్తాడా అలాంటి పని? పిచ్చి. వీళ్ళు ఏంటంటే అలానే ఆ మీద దోసేస్తే ఇతని మీద ఆ పాపం పోదని చెప్పని కావాలని ఈనాడు వీళ్ళు కలిసి చేసింది కదా అది.
ఓకే. రామోజీరావు గారు కూడా ఇందులో ముఖ్య పాత్ర.
రామారావు, రామోజీరావు, చంద్రబాబు కలిసి చేసింది కదా.
హ్మ్.
అందుకనే అది చేస్తున్నప్పుడు నేను అప్పుడు నేను క్యాబినెట్లో నుంచి బయటకు వచ్చేసే కదా, శ్రీశైలం వెళ్ళాను నా భార్య నేను.
హ్మ్.
అప్పుడు నా భార్య ఉంది, ఇద్దరు వెళ్ళి పూజ చేసుకోవడానికి పోయి ఆ దైవ దర్శనం చేసుకుని గెస్ట్ హౌస్కి వస్తుంటే ఎవరో వచ్చి, స్వామివారు వచ్చారు ఇక్కడికి, మిమ్మల్ని రమ్మంటున్నారు.
హ్మ్.
ఏ స్వామివారు? కంచి స్వామివారు. నాకు తెలియదు.
ఆ!
కంచి స్వామివారిని పట్టుకుని మీడియేట్ చేయమని అడిగాడు ఈయన రామారావు.
ఆ! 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 ఆహా!
ఆయన అక్కడికి వచ్చాడు కారు వేసుకుని.
ఆ!
వస్తే నేను గెస్ట్ హౌస్లో పోయి సరే కాళ్ళు కడుక్కుని నా వైఫ్ని ఒకసారి ఇక్కడ ఉండండి, నేను ఆయన ఏదో పిలిచాడు మాట్లాడొస్తాడు. ఆయన ఏంటి చెప్పింది నాకు, నువ్వు రామారావు కలిసిపోండి, రామ ఇది అది అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మీరు కలిసిపోండి.
హ్మ్. హ్మ్.
ఇవాళ నుంచి పదిహేను రోజుల్లో రామోజీని చంపించేస్తా అన్నాడు.
ఓకే. ఎవరు? రామారావు గారు పంపిస్తారు.
రామారావు చంపించేస్తా అన్నాడు.
ఆ!
మీకు ఇది అన్యాయం చేసింది, మీ ఇద్దరు తగులు పెట్టింది, ఇదంతా చేసింది రామోజీరావు కదా, కనుక రామోజీ లేకుండా చేస్తానంటున్నాడు, నువ్వు ఒప్పుకోరాదా అని నా దగ్గర చేతులు పట్టుకుని ఒకటే గోల.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి మీరేనా ఈ మాటలు చెప్పేది?
హ్మ్.
నా కోసం ఇంకో మనిషిని చంపటం ఎందుకు, నాకు అవసరం లేదు అలాంటిది, నేను పదవుల కోసం పెట్టలే ఈ పార్టీని, ఏదో చేద్దామని పెట్టాను, ఇది ఈ విధంగా అడ్డం తిరిగింది, పోనీ అయిపోయింది భగవంతుడి నిర్ణయం, అంతేగాని ఇలాంటి తప్పుడు పనులు అయ్యే అవసరం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ సమాజం ఈ రోజున రాష్ట్రం అంతగా ఆయన పక్కనే నా పక్కనే రెండు పక్కలు విడిపోని.
హ్మ్.
ఈ మధ్య సంజీవ్ రెడ్డి గారిని కలిశాను, కలిస్తే మీ ఇద్దరికే జనం ఉన్నారా, నీ పక్కన ఒక జనము ఆ పక్కన ఒక పక్కన ఉన్నారు ఇప్పుడు అని చెప్పాడు సంజీవ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ చేసిన ఆయన.
హ్మ్. హ్మ్.
కనుక ఇవన్నీ కూడా నేను అలా మళ్ళీ ఏ తప్పుడు అడుగేసి మీతో మీ ద్వారా మళ్ళీ అత్యంత కలిసి అది సాధ్యపడదు అని చెప్పి చెప్పి
హ్మ్. సో, ఇక్కడ కియా లక్ష్మీ పార్వతి గారిదైతే ఎలాంటి పాత్ర లేదు.
అబే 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 చాలా తప్పు, చాలా తప్పు.
జస్ట్ ఆమె, ఆమె చెప్పుకున్నట్టు సేవ చేయడానికొచ్చింది. ఆత్మకథ రాయడం అంతేనా?
అతనికి కాళ్ళు చేయి పడిపోతే కనీసం వాష్ చేసుకోవడానికి కూడా బ్యాక్ని చే చేయలేదు కదా, ఆమె చేసింది
ఆ! సేవ చేసింది.
కనుక అలాంటి ఆయన ఊరికే
వారసులు ఏమయ్యారు సార్? అప్పటికి ఎందుకు దూరం అయిపోయారు? కేవలం లక్ష్మీ ప ఆహ్, లక్ష్మీ పార్వతి గారి వల్లే ఈ కొడుకులు కావచ్చు, కూతుర్లు దూరమయ్యారా?
అబే అబే అసలే వాళ్ళు ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసి ఉండరు.
ఆ!
పిల్లలను దూరంగా, ఇదేనో రాజు అన్నట్టు ఆ పిల్లలు ఏదో దూరంగా అంతా ఆ- ఆ స్టైల్ అనమాట.
ఆ!
ఆ స్టైల్ గౌరవంగానే మాట్లాడతాడు పిల్లల్ని, కానీ ఆ ఎఫినిటీ లేదు.
అఫెక్షన్ లేదు.
ఎఫెక్షన్ లేదు.
పిల్లలు అని.
ఆ- ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు. ఆ సినిమా ఫీల్డ్ కదా, పొద్దున్నే వెళ్ళి రాత్రి దాకా ఆ గోల అందులో పడి వస్తారు. వాళ్ళకి వీళ్ళకి కనెక్షనే లేదు, కనెక్షనే లేదు.
ఎందుకని మరి ఆ చివరి క్షణాల్లో ఆ మీరు అన్నట్టు ఇందాక ఆ దీనమైన స్థితిలో కూడా ఎందుకు వారసులు అవ- కొడుకులు కానీ కూతుర్లు కానీ లేదు?
కక్ష వాళ్ళకి. కక్ష, మమ్మల్ని మమ్మల్ని ఇట్లా చేశాడు కదా అని వాళ్ళకి కక్ష, కోపం.
కక్ష?
వాళ్ళకి ఆయన కనెక్షనే ఉండదు కదా అసలు. అభిప్రాయము అభిమానం లేనే లేదు కదా.
లేనే లేదు.
లేనే లేదు.
కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా అభిమానము, ప్రేమ.
అబ్బే, అదంతా బొమ్మలకి.
ఆహా
బొమ్మలకి, నిజమైన మనిషికి చేయరు, బొమ్మలకి చేస్తారు. పబ్లిక్ దగ్గర లాక్కుంటారు.
ఆహా.
సినిమా
సో ఇప్పుడు వీళ్ళు చేసేదంతా డ్రామా అంటారు?
అంత డ్రామా, సినిమాటిక్ అప్రోచ్. అంతేగాని వాళ్ళకి ఒరిజినల్ ప్రేమ అది. ఆయన ఏదో కాల్చిన చాడ పోయే రోజు ఆ బొగ్గు బో రాసుకోవడం, కాసేపు ఉపన్యాసాలు ఇవ్వటం, దానికి పనికి వస్తారు. అంతేగాని ఆయనతో స్వయంగా మాట్లాడి సంప్రదించిన పనులు ఎక్కడ నేను ఎప్పుడూ చూడలేదు.
ఉమ్. కొడుకులు కానీ కూతుర్లు కానీ వచ్చి మాట్లాడింది లేదు.
ఎప్పుడు. గౌరవంగానే మాట్లాడతాడు వాళ్ళు, కానీ వాడు మాత్రం బెదిరి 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 ఎక్కడెక్కడో ఉంటారు దాక్కుని, కోడి పిల్లలు ఎలక పిల్లలు దాక్కున్నట్టు ఎక్కడో దాక్కున్నట్టు.
ఆ. ఎందుకు అంత భయం అంటే కోప్పడేవారా?
అది ఏమిటో ఆ సినిమాలో వచ్చిందో మరి ఆయన నైజమో మనకు తెలియదు, తెలియదు అట్లా.
సో ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.